నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే గోపి.
సార్, నిన్నటి నుంచి సినీ ప్రముఖుల ఇళ్లలో కావచ్చు, సినీ ప్రముఖుల ప్రొడ్యూసర్స్ ఇంట్లో కావచ్చు, IT సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. యాక్చువల్గా అయితే ఉదయం వస్తే సాయంత్రం వెళ్ళిపోతారు, ఏమైనా దొరికినా దొరకలేదు చూసుకుని వెళ్ళిపోతారు. కానీ నిన్నటి నుంచి ఈ రోజు దాకా కూడా IT సోదాలు జరుగుతూనే ఉన్నాయి. యాక్చువల్గా నిన్నైతే మాత్రం దిల్ రాజు ఇంట్లో జరిగినాయి, తర్వాత వాళ్ళ బంధువుల ఇంట్లో కూడా ఇప్పుడు జరుగుతూనే ఉన్నాయి. ఇది అయిపోయిన వెంటనే మైత్రి మూవీ మేకర్స్, సో వాళ్ళ ఇంట్లో కూడా జరుగుతున్నాయి. అదేవిధంగా ఇప్పుడు సుకుమార్ ఇంట్లో కూడా జరుగుతున్నాయి. సో రేపు మరలా అల్లు అర్జున్ ఇంట్లో కూడా జరగబోతున్నట్టుగా అయితే కొన్ని వార్తలు అయితే వినపడుతున్నాయి. సో అసలు ఇదంతా ఎటు దారితీస్తుందంటారు మీ మాటలు?
గోపి, ఎప్పుడైతే మనకు త్రిబుల్ ఆర్ సంబంధించి సినిమా, అంతకుముందు బాహుబలి, ఆ కలెక్షన్స్ వాళ్ళు చెప్పేవాళ్ళు, కొన్ని పత్రికలు రాసేవాటి, ఊరికే ఓవరాల్గా బయటకు వచ్చేటి, ఇన్ని వందల కోట్లు, ఇన్ని వేల కోట్లు, వందల కోట్లు కలెక్ట్ చేసింది అని చెప్పేవాళ్ళు.
అవును,
ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే, మైత్రి మూవీస్ కానీ పుష్ప సినిమా తీసిన వాళ్ళు, ప్లస్ దిల్ రాజు ఏదైతే గేమ్ చేంజర్ అండ్ సంక్రాంతికి వస్తున్నాం, వీళ్ళు ఏం చేశారంటే పుష్ప రిలీజ్ అయినప్పుడు పుష్పకు సంబంధించిన అల్లు అర్జున్కి సంబంధించిన ఒకటి తొక్కిసలాట జరగటము, ఒక మహిళ చనిపోవడం, ఆ ఇష్యూ జరిగినప్పుడు కొంచెం గందరగోళం నెలకొనింది అప్పుడు ఇష్యూస్. అప్పుడు ఏం చేశారంటే దాన్ని పాజిటివ్ టాక్స్ తీసుకొచ్చేదానికి నిర్మాతలు ఏం చేశారంటే కలెక్షన్స్ నార్త్ ఇండియాలో 300 కోట్లు, 400 కోట్లు, 500 కోట్లు అని వాళ్ళ అఫీషియల్ పోస్టర్స్ రిలీజ్ చేశారు వాళ్ళ లోగోస్తో. అంటే వాళ్ళు ఏమని భావించాడంటే అది గొప్ప కోసమే చేసి ఉండొచ్చు, లేదా ఈ అల్లు అర్జున్కి సంబంధించిన ఇష్యూ కాబట్టి అదేమన్నా సినిమా మీద నెగటివ్ ప్రమాదం చూపించే ప్రమాదం ఉందని అనుకునేసి పాజిటివ్ టాక్ తెప్పించడానికి, ఇంకొంతమందిని థియేటర్స్ వైపు నడిపించేదానికి వీళ్ళు ఈ కలెక్షన్స్ను కొద్దిగా ఎక్స్పోజ్ చేసినట్లుగా మనం భావించాలి.
ఓకే,
అట్లాగే గేమ్ చేంజర్ సినిమా వచ్చినప్పుడు గేమ్ చేంజర్ కూడా కొంత పైరసీ జరిగిందనేసి వార్తలు వచ్చాయి, కొంతమంది కంప్లైంట్ చేసేసారు. అప్పుడు ఏమైందంటే బాగలేదనే టాకు సోషల్ మీడియాలో కొంతమంది
విపరీతంగా ట్రోల్ చేశారు.
పనిగట్టుకొని చేశారు అనే భావన వచ్చినప్పుడు ఏం చేశారంటే దానికి పాజిటివ్, వాస్తవంగా అయితే సినిమా బాగుంది, అది గేమ్ చేంజర్ సినిమా బాగుంది, కాకపోతే సోషల్ మీడియాలో కొంతమంది వ్యక్తులు దాన్ని దుష్ప్రచారం చేశారు, కొంతమంది పైరసీ చేశారు దాన్ని దెబ్బ కొట్టడానికి అని వార్తలు మనం విన్నాం.
అవును అవును,
దాంతో దిల్ రాజు గారు వాళ్ళు కూడా ఏం చేశారంటే దానికి పాజిటివ్
తీసుకుని రావడానికి ఫేక్ కలెక్షన్ చేశారు.
తీసుకురావడానికి వీళ్ళే కలెక్షన్స్ను వాళ్ళ పోస్టర్స్లో ఏదో 200 కోట్లు 300 కోట్లు అట్లా ఒక అంకెను వేసేసి ఒక అఫీషియల్ పోస్టర్ మీద సోషల్ మీడియాలో పోస్ట్ చేసేవాళ్ళు. ఎప్పుడైతే సంక్రాంతికి పెద్ద పెద్ద సినిమాలు వీళ్ళు బడ్జెట్లు ఇంత బడ్జెట్ అంత బడ్జెట్ అని వీళ్ళు సినిమా వాళ్ళు ప్రెస్ మీట్లో చెప్తుంటారు.
అవును.
అట్లాగే అల్లు అర్జున్కు 300 కోట్లు రెమ్యూనరేషన్ అనేది అది ఒకటి టాక్. అట్లా వీళ్ళు ఆ ప్రమోషన్స్లో దాన్ని ఇంటర్నల్గా ప్రొడక్షన్లో ఎక్స్పెండిచర్స్ అవి డిస్కషన్ చేయటం ఏమవుతుందంటే మీడియాలో వచ్చినప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు దేశవ్యాప్తంగా ఉంటుంది కాబట్టి అది అన్ని రాష్ట్రాలలోనూ కన్నేసి ఉంటుంది. వీళ్ళు హైప్ కోసం చేశారా అది వాస్తవమా అనేది తెలీదు. కానీ వీళ్ళు అఫీషియల్గా పోస్టర్స్లో వేశారు, 1800 కోట్లు పుష్ప, 1700 కోట్లు పుష్ప 2 అని వీళ్ళే అఫీషియల్గా లోగోలు వేసేసి మీడియాకు పంపించింది కూడా వీళ్ళే.
అవును.
ఇవన్నీ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ చూస్తూ ఏం చేస్తాయంటే వీళ్ళు ఎన్ని చోట్ల రిలీజ్ చేశారు, ఎన్ని ప్లేసెస్ రిలీజ్ చేశారు అని దాని మీద ఒక కన్నేసి ఉంచుతుంది. ఫారెన్లో ఎన్ని చోట్ల వీళ్ళు దేశాల్లో రిలీజ్ చేశారు, ఎన్ని థియేటర్స్ ఇచ్చారు అని అక్కడ లోకల్గా ఉన్న ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తుంటారు. ఇక్కడ వీళ్ళకున్న సోర్సెస్తో ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తుంటారు. గ్యాదర్ చేసుకున్న తర్వాత ఈ సినిమా టాక్ ఇవంతా కొద్దిగా ఇది సద్దు మరిగిన తర్వాత ఇమ్మీడియట్గా వచ్చేసి వాళ్ళు సుమారుగా 50 టీంలో 30 టీంలు అనుకుంటారు.
అవును.
వాళ్ళు ఆ టీమ్స్గా స్ప్రెడ్ అయ్యారంటే, అంత నెట్వర్క్ అన్ని ప్లేసెస్కి వెళ్ళారంటే వీళ్ళు సినిమా రిలీజ్ కాకముందే నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశారు ఇన్కమ్ ట్యాక్స్.
అవును.
సినిమా రిలీజ్ కాకముందే వీళ్ళ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషను, వీళ్ళ బడ్జెట్లు, కథా వ్యవహారము, వీళ్ళ పబ్లిసిటీ ఇవన్నీ చూసిన తర్వాత అప్పటి నుంచే కూడా వీళ్ళు నిఘా ఉంచి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు దిల్ రాజు ఇల్లు ఎక్కడ, వాళ్ళ మిస్సెస్ లాకర్లో ఏమున్నాయి, ఈ ట్రాన్సాక్షన్ ఎవరెవరికి జరిగింది, వీళ్ళంతా ఆ బ్యాంక్ స్టేట్మెంట్లు తెప్పించుంటారు.
అవును.
ఆ బ్యాంక్ స్టేట్మెంట్లో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లు ఎవరి నుంచి ఎవరికి ట్రాన్సాక్షన్ అవుతుంది అని అది చూస్తారు. వాళ్ళందరినీ వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటారు అని చెప్పి ఐడెంటిఫై చేశారు. ఐడెంటిఫై చేసి ఏకకాలంలో ఇమ్మీడియట్గా అన్ని ప్లేసెస్లోకి అటాక్ చేశారు. ఇప్పుడైతే కొన్ని డాక్యుమెంట్స్, కీలకమైన డాక్యుమెంట్స్ జరిగినాయి. మనం కొంతమంది మనకు తెలియని వాళ్ళు కూడా ఇప్పుడు పిక్చర్లోకి వస్తున్నారు. మనకు తెలియని వాళ్ళు కూడా, మనకు తెలిసిన వాళ్ళు దిల్ రాజు, మైత్రి మూవీస్ అంటాము, లేదా మన మ్యాంగో మీడియాకి సంబంధించి ఇట్లా వస్తారు.
మ్యాంగో మీడియాస్, సింగర్ సునీత వాళ్ళ హస్బెండ్.
దీనికి తెలియకుండా కొన్ని కొత్త వాళ్ళు కూడా బయటకు వస్తున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే మనీ లాండరింగ్ జరిగిందనే విషయాన్ని కూడా వీళ్ళు కనుక్కుంటున్నారు. మనీ లాండరింగ్ జరిగింది అంటూనే ఇమ్మీడియట్గా ఈడీ ఎంటర్ అవుతుంది.
ఓకే. హ్మ్.
ఎంటర్ అయిన తర్వాత ఎవరెవరికి ఎంతెంత ఇచ్చారు, ఆన్లైన్ వైట్ ట్రాన్స్ఫర్ ఎంత అయింది, బ్లాక్ ఎంత అయింది, వాళ్ళ ఒక్కొక్కరు ఆ సినిమాలో నటించిన వాళ్ళకి రెమ్యునరేషన్స్ ఎంత ఇచ్చారు, ఎక్స్పెండిచర్స్ ఎంత అయినాయి, వాళ్ళ అకౌంట్లోకి ఎంతెంత ట్రాన్స్ఫర్ అయింది, అట్లా బ్లాక్లో ఇచ్చింటారు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు సపోజ్ 300 కోట్లు అన్నారు కదా, 300 కోట్లు వైట్ ఇవ్వలేరు.
హ్మ్.
అట్లాంటి కొన్ని ఈ లాజిక్స్ ఉన్నాయి. అంటే 300 కోట్లు అని ప్రచారం చేస్తే నీకు కనీసం వైట్ 100 కోట్లు ఇచ్చినా 200 కోట్లు బ్లాక్ ఇచ్చింటారు కదా అని అర్థం ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ నాలెడ్జ్లో.
హ్మ్. ఓకే.
అప్పుడు ఏం చేస్తారంటే ఇండ్ల మీద ఇది చేస్తారు, ఇండ్లు మీద, వాళ్ళు క్లోజెస్ట్ పర్సన్స్ మీద, ఇవంతా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ స్లోగా అన్నీ అబ్జర్వ్ చేసేసింది. సినిమా రిలీజ్ కంటే ముందే ఎవరెవరి ఇండ్లు ఎక్కడెక్కడున్నాయి, ఎవరెవరికి ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి, ఎవరికి ఎవరు సన్నిహితులు, వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు డీటెయిల్స్ అన్నీ కూడా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ దగ్గర.
హ్మ్.
ఊరికే రాలేదు వాళ్ళు, ఇప్పటికీ జరుగుతూ ఉన్నాయి.
అవును.
ఇప్పటికీ జరుగుతున్నాయంటే వాళ్ళ దగ్గర ఎంతో ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి ఇప్పటి వరకు వాళ్ళు చేస్తుంటారు. దీంట్లో ఏదైనా మనీ లాండరింగ్ సంబంధించి ఏదైనా విషయాలు బయటపడితే మాత్రం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఇమ్మీడియట్గా ఈడీకి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. ఇమ్మీడియట్గా ఈడీ వాళ్ళు వచ్చేసి వాళ్ళు కూడా రంగంలో దిగేసి వాళ్ళు ఏదైనా కేసెస్ ఫైల్ చేసే అవకాశం ఉంది.
ఓకే.
కానీ ఇక్కడ మనకి ఏమనిపిస్తుంది అంటే వీళ్ళు వాస్తవంగా దిల్ రాజు వాళ్ళు, మైత్రి మూవీస్ వాళ్ళు ఈ బ్లాక్ అండ్ వైట్ ఏమైనా వ్యవహారం చేశారా, లేదా వీళ్ళ కలెక్షన్స్ రాకపోయినా గొప్ప కోసము
హ్మ్. ఫేక్ పోస్టర్ వేశారు.
ఫేక్ పోస్టర్లు తయారు చేసి ఫేస్ అంకెలు వేసేసి ఇరుక్కుపోయారా
హ్మ్.
అనేది ఇప్పుడు తెలుస్తుంది. అది అసలు వాస్తవాలు ఇప్పుడు బయటపెడుతుంది ఇన్కమ్ ట్యాక్స్.
అంటే అల్లు అర్జున్ కూడా ఇంటి మీద రేపు పొద్దున్న దాడి చేయబోతున్నారంట.
వెళ్ళొచ్చు, ఎందుకంటే ఆ సినిమాలో పార్ట్నర్ కదా, పార్ట్నర్ అంటే ఆ సినిమాలో హీరో,
హ్మ్.
ఆ సినిమాలో హీరో అతను. అంటే కనుక అన్ని లాంగ్వేజెస్లో సినిమా తీసినప్పుడు అతనికి భారీ బడ్జెట్ 300 కోట్లు అని చెప్పి పబ్లిక్ అందరికీ తెలిసింది, అది మార్కెట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అది.
ఓకే.
కాబట్టి అల్లు అర్జున్ కూడా, బాబు నీకు ఎంత ఇచ్చారు, రెమ్యునరేషన్ ఎలా ఇచ్చారు, ఈ సినిమా చేసావు కదా, నీకు ఎప్పుడెప్పుడు ఎంతెంత ఇచ్చారు అనేది కూడా తీస్తారు బయటికి. తీసి ఇతనికి ఏదైనా బ్లాక్ ఇచ్చింటే కనుక ఇతని సన్నిహితుల దగ్గర ఎక్కడన్నా దాచిపెట్టి ఉంటారా దీన్ని అని చెప్పేసి ఇంట్లో కూడా సెర్చ్ చేస్తారు. తనకి సన్నిహిత వర్గంలో ఎవరైతే రిలేషన్స్ ఉంటాయో
హ్మ్.
వాళ్ళ ఇండ్ల మీద కూడా దాడి చేసి అక్కడేమన్నా నగదు దాచిపెట్టుంటారని కూడా బయటికి తీస్తారు.
ఓకే.
కాబట్టి వీటికి అన్నింటినీ పోలీస్ స్టాప్ పడాలంటే వీళ్ళు వాస్తవంగా మీ సినిమాకు కలెక్షన్ ఎంత వచ్చింది చెప్పాలి ఇప్పటికైనా ప్రజలకి. వీళ్ళు ఇరుక్కోకూడదంటే మేము ఫేక్ ఇచ్చామండి, నిజంగా మాకు వచ్చిన కలెక్షన్ ఇంత అని ఒప్పుకోవాలా?
అవును.
ఒప్పుకుంటే సరిపోద్ది. లేదు అంటే కనుక అట్లా ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది కూడా ఆన్సర్ చెప్పాలా, ఇట్లా మేము ఫేక్ ఇవ్వాల్సి వచ్చిందని క్లారిటీ వాళ్ళకి చెప్పాల్సి వస్తుంది. అట్లాగే వీళ్ళు గతంలో ఆస్తుపాస్తులు ఉండేటివి కూడా ఇప్పుడు బయటపడతాయి.
అవును.
అంటే అవి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వాళ్ళ అండర్లోకి తీసుకున్నారు అనుకోండి, అది ఒక సమస్య. అంటే మనము ఏదో చేద్దామనుకుని పోయి బొక్క బోలబడి ఈరోజు దిల్ రాజు మైత్రి మూవీస్ వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ చేతుల్లో ఇరుక్కుపోయారు. ఇప్పుడు ఆ పాతగా ఉన్నకి ఏదైనా ఆస్తులు ఉంటాయి అవి బయటకు వస్తాయి, ఈ కొత్త ఎక్కడైనా దాచిపోయినట్టు అవి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ చేతిలోకి వస్తాయి. వాళ్ళన్నీ నోట్ చేసేసి సైన్ చేసేసి వెళ్ళిపోతారు. రేపు ఈడీ వచ్చిందనుకోండి, ఆ ప్రాపర్టీకి సంబంధించి ఏదైనా ఉంటే కనుక అటాచ్మెంట్ చేసేసి వెళ్ళిపోతాయి. ఆ కేసు తేలేంత వరకు ఆ ప్రాపర్టీ అమ్మడానికి లేదు.
ఓకే.
ఎట్లయినా కూడా ఇదొకటి తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఒక గుణపాఠం లాంటిది. వీళ్ళు గొప్ప కోసము వందల కోట్లు వేల కోట్లు అని ఇల్లు ప్రచారం చేసుకోవడము, ఆ హీరోకి ఇంత ఇస్తున్నాం ఈ హీరోతో ఇస్తున్నాం అని చెప్పి వీళ్ళే ప్రచారం చేసుకోవడంతో ఈ సమస్య అంతా వీళ్ళే నెత్తి మీదకి తెచ్చేసుకున్నారు మన తెలుగు సినిమా నిర్మాతలే.
ఓకే.
కాబట్టి ఏదైనా కూడా వాస్తవం చెప్పండి. వాస్తవం చెప్తే ఇట్లాంటి ఇన్కమ్ ట్యాక్స్ సమస్యలు, దాడులు ఇవన్నీ ఇష్యూస్ ఉండవు కదా. ఫాల్స్ మెసేజ్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మనకై మనమే సమస్యలను నెత్తి మీద వేసుకున్నట్లే అవుతుంది.
అవును. Okay, right. Thank you sir.
Thank you Gopi.